Radhe Krishna, welcome to my channel Latha family channel. ఈ వీడియోలో మీరు చూస్తున్నది ప్రేమ్ మందిర్. మేము బృందావనం వెళ్ళాము. ప్రేమ్ మందిర్ ఉత్తరప్రదేశ్లోని బృందావనంలో ఒక ప్రసిద్ధ హిందూ దేవాలయం. ఇది శ్రీకృష్ణుడికి అంకితం చేయబడింది మరియు ఈ ఆలయం తెల్లటి పాలరాతితో నిర్మించబడింది మరియు దాని అద్భుతమైన రాత్రి లైటింగ్ మరియు అలంకరణ ప్రసిద్ధి చెందింది. ఇది బృందావనంలో 54 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. తెల్లటి పాలరాతితో నిర్మించబడింది. ఇది కృష్ణుడి భక్తుడు మరియు ఆధ్యాత్మిక గురువు అయిన కృపాల్ మహారాజ్ ఈ ఆలయాన్ని స్థాపించారు. దీని ఆలయం లోపల రాధాకృష్ణుల విగ్రహాలు ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్లో సీతారామచంద్రుల విగ్రహాలు ఉన్నాయి. సాయంత్రం వేళలో ఆలయాన్ని చాలా బాగా అలంకరిస్తారు. ఇది చూడడానికి చాలా అందంగా ఉంటుంది. దీన్ని ప్రేమ్ మందిర్ అని పిలుస్తారు. దీనికి టైమింగ్స్ పొద్దున 8:30 నుంచి మధ్యాహ్నం 12 వరకు, సాయంత్రం 4:30 నుంచి రాత్రి 8:30 వరకు. ఈ దేవాలయ ప్రధాన నిర్మాణం చలువరాతితో తయారై అందంగా కనిపిస్తుంది. ఈ కట్టడం సనాతన ధర్మం యొక్క నిజమైన ప్రతిబింబంగా కనిపిస్తుంది. ఈ దేవాలయం నలువైపులా శ్రీకృష్ణుడు ఆయన జీవితంలో జరిగిన ముఖ్య ఘట్టాలు చిత్రీకరించబడ్డాయి. ఈ దేవాలయ శంకుస్థాపన 2001 జనవరిలో కృపాల్ మహారాజ్ అనే ఆధ్యాత్మిక గురువుచే చేయబడింది. ఈ దేవాలయ ప్రారంభోత్సవ వేడుకలు 2012 నుంచి జరిగినవి. ఈ దేవాలయ నిర్మాణ ఖర్చు 150 కోట్లు అయింది. ఈ దేవాలయం ప్రధాన దైవం రాధా గోవింద శ్రీ శ్రీ సీతారామచంద్ర ప్రభు. చిన్న పిల్లర్ గోపురం ఆకారంలో ఒక సత్సంగ భవనం కూడా ప్రేమ మందిరం నిర్మాణం తర్వాత నిర్మించబడుతుంది. ఈ బృందావనం ప్రాంతం ప్రముఖ ఆధ్యాత్మిక గురువు కృపాల్ మహారాజుచే అభివృద్ధి చేయబడింది. ఈయన ప్రధాన ఆశ్రమం కూడా బృందావనంలోనే ఉంది. ఈ దేవాలయ నిర్మాణం పనులు 2001లో మొదలుపెట్టి దీని నిర్మాణంలో 800 మంది కళాకారులు, నైపుణ్యం గల పనివారు, నిపుణులు పనిచేశారు. వీరు దేశంలో వివిధ ప్రాంతాల నుండి వచ్చి రాత్రి పగలు నిరంతరం కృషి చేసి అసలైన సోమనాథ్ దేవాలయం శైలిలోనే పూర్తిగా మార్బుల్తో నిర్మాణం చేశారు. ఈ నిర్మాణానికి సుమారు 11 సంవత్సరాలు పట్టింది. దీనికి అయిన ఖర్చు 150 కోట్లని అక్కడ రాసింది. దీని నిర్మాణానికి 30,000 టన్నుల ఇటాలియన్ మార్బుల్ వాడిండ్రు. దీని నిర్మాణం కోసం మార్బుల్ చెక్కుటకు ప్రత్యేకంగా కూకా రోబాటిక్ యంత్రాలను కూడా వాడారు. ఈ దేవాలయం పొడవు 122 అడుగులు, వెడల్పు 115 అడుగులు. దక్షిణ భారత సంస్కృతి ప్రభావం ఈ దేవాలయ నిర్మాణంలో కనిపిస్తుంది. ఈ దేవాలయ ప్లాను, డిజైనింగ్ పనులు గుజరాత్ చెందిన సుమాన్ మనోజ్ భాయ్ సోంపురలచే.
మనం మొదట ఎంటర్ అయిన తర్వాత చూస్తూ అన్ని ప్రధాన ఘట్టాలను చూస్తూ లోపలికి వస్తే ఇది ద్వారం, మొదట ఎంట్రన్స్. మేము వెళ్ళింది దివాళీ తర్వాత, చాలా భక్తుల రద్దీగా ఉండే. ఎంత అంటే ఆ ప్రాంగణంకి మించి జనాలు అందులో ఉన్నారు. దీపాలతో చాలా బాగా అలంకరించారు ఆ రోజు దేవాలయాన్ని. చాలా జనాలు వచ్చేసరికి అక్కడ సరిపోనంత కిక్కిరిసిపోయింది ఆ ప్రాంగణం అంతా. మనం ఎంటర్ అయిన తర్వాత ఇది లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ముందు భాగంలో శ్రీకృష్ణ భగవానుడు రాధాదేవితో ఉన్నారు ఇక్కడ. మరియు గురువు గారి దృశ్యాలు, ఘట్టాలు కూడా గోడలపై చిత్రీకరించబడి ఉన్నాయి. ఇక్కడ దీపాలంకరణ ఎంత బాగా చేశారో చూడండి. ఎటు చూసినా లైట్లతో మిరుమిట్లు గొల్పేలాగా కనిపిస్తూ ఉంటుంది. ప్రేమ్ మందిర్ ఫస్ట్ టైం చూసిన వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. మేము ఫస్ట్ టైం చూసాం కాబట్టి మాకు అంత ఆహ్లాదంగా అద్భుతంగా కనిపించింది. ఎవరైనా నార్త్ ఇండియా టూర్ చేసిన వారు కంపల్సరీ బృందావనం చూడండి. అది కృష్ణుడు నడియాడిన ప్రదేశం. ఫస్ట్ మనం వచ్చేది మన స్టేట్ నుంచి కనెక్టివిటీ చాలా ఉంది. ఫ్లైట్ ఉంది, ట్రైన్ ఉంది. మీరు మధురాలో దిగిన తర్వాత ఒక షేరింగ్ ఆటోలో వెళ్ళొచ్చు, మనం సొంతగా తీసుకొని వెళ్ళొచ్చు బృందావనంకి. బృందావనంలో ఇస్కాన్ టెంపుల్ మరియు ప్రేమ్ మందిర్ నియర్లో చాలా హోటల్స్ ఉంటాయి స్టే చేయనీకి. ఒక 2-3 చూసి చెక్ చేసుకొని తీసుకోండి. ఆన్లైన్లో బుక్ చేయకుండా వచ్చి చూసుకొని తీసుకోండి. మళ్ళీ ఫుడ్ కూడా కొంచెం చాలా బాగుంటుంది. క్వాంటిటీ ఎక్కువ, తక్కువ మనీతో లభిస్తుంది. కృష్ణుడు పుట్టిన, పెరిగిన, అక్కడ పాలించిన ప్రాంతం కాబట్టి ఆ ప్లేస్లో ఎప్పుడూ రద్దీగానే ఉంటారు జనాలు. ఇక్కడి వాళ్ళు ఎక్కువ కృష్ణుడిని బాగా పూజిస్తారు. ప్రతి చిన్న పండగకి కూడా వెళ్ళి దర్శనం చేసుకోవడం ఇక్కడ వాళ్ళకి అలవాటు. కొంచెం క్రౌడ్ ఎక్కువగానే ఉంటుంది. మీరు వచ్చినప్పుడు ఎప్పుడు వస్తున్నారో చూసుకోండి. రద్దీ ఎక్కువగా లేని టైంలో వస్తే ఈజీగా దర్శనాలు అన్నీ జరుగుతాయి. బృందావనంలో చాలా టెంపుల్స్ ఉంటాయి దర్శనానికి. ముఖ్యంగా దర్శించవలసినవి ISKCON, Prem Mandir, Banke Bihari, Radha Vallabh temple, Radha Madan Mohan temple, ఇలా చాలా టెంపుల్స్ ఉన్నాయి. నేను అన్నీ ఒక వీడియోలో చేసి పెడతాను. ఈ వీడియోలో చూడండి ప్రేమ్ మందిర్ లోపల ఎంత బాగుందో. మీరు చూస్తున్నదంతా ఇది లోపల ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నది. ఇక్కడ చాలా మోసాలు జరుగుతాయి. ముఖ్యంగా ఆటో వాళ్ళు పంతులు అంటే వాళ్ళు బయట ఉంటారు. చాలా రద్దీగా ఉంది లోపల. మేము తొందరగా తీసుకెళ్ళి దర్శనం చేపిస్తాము, మాకు 100 రూపీస్ ఇవ్వండి, 150 ఇవ్వండి అంటారు. లోపలికి వెళ్ళిన తర్వాత వేరేలాగా మార్చేస్తారు. తర్వాత వాళ్ళు మనతో గొడవ కూడా పెట్టుకుంటారు. ఆటో వాళ్ళు, మీరు ముందుగా ఆటో తీసుకునేటప్పుడు ఏమేమి చూపించాలి, ఎక్కడెక్కడ తీసుకెళ్ళాలి అవన్నీ చెప్పి ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఎన్ని గంటలు టైం పట్టినా ఇవన్నీ చూపించాలి అని ఖచ్చితంగా మాట్లాడుకొని వాళ్ళకి చెప్పాలి. ఇక్కడ ఇంకొకటి కోతులు, బాంకీ బిహారీ టెంపుల్, రాధా వల్లభ్, రాధా మదన్ మోహన్ టెంపుల్ లాంటి దగ్గర కోతులు ఎక్కువగా ఉంటాయి. అవి మన దగ్గర ఉన్న కళ్ళజోడు లాంటివి, ఫోన్లు లాంటివి లాక్కొని వెళ్తాయి, చాలా సతాయిస్తాయి. అప్పుడు జాగ్రత్తగా ఉండండి. కొంచెం వచ్చిన వారికి అక్కడే ఉండి ఇక్కడ ఉంటాయి, ఇంత ఇవ్వండి మేము చూపిస్తామని చెప్తారు.
రూమ్స్ కూడా చూసుకోవాలి.
ఎవరిని నమ్మకుండా వెళ్ళి సొంతగా చూసుకొని చెక్ చేసుకున్న తర్వాత మనమే రూమ్ హోటల్ వాళ్ళతో మాట్లాడుకొని అడ్వాన్స్ పే చేయాలి. మధ్యవర్తులు ఉంటారు, వాళ్ళని నమ్మకండి. ఇక్కడ చాలా ఇలాంటి ఘోరాలు చేస్తారు. మాకు ఇక్కడ ఢిల్లీలో తెలిసిన వారు ఇలాంటివి జరుగుతాయని చెప్పడం వల్ల మేము కొంచెం సేఫ్ జోన్లో వెళ్ళాము. ఫుడ్ కూడా చాలా వెరైటీస్ దొరుకుతాయి. కొంచెం క్వాలిటీ చూసుకొని మంచి ప్రియారిటీ ఇచ్చి ఫుడ్ తీసుకోండి. చాలా కొంచెం ఇక్కడ గల్లీలు చిన్న చిన్నగా ఉండి పక్కనే అన్నీ ఇక్కడ ఎక్కువగా చిన్న చిన్న గల్లీలు ఉండడం వలన రోడ్డు పక్కనే మురికి కాలువలు ఉంటాయి, ఆ పక్కనే ఫుడ్ స్టాల్స్ ఉంటాయి. కొంచెం ఫుడ్ తీసుకునేటప్పుడు చూసుకొని తీసుకోండి. స్వీట్సే కానీ అన్నీ చాలా వెరైటీస్ ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి, పాలతో చేసినవి చాలా బాగుంటాయి. కానీ షాప్ లాంటి దానిలో వెళ్ళి కూర్చొని తినేలాగా చూసుకోండి. రోడ్ పక్కన కొంచెం బాగుండదు, చేసే వాళ్ళని కూడా బాగుండరు. నేను ఇచ్చే సజెషన్ ఇది. కానీ ఇక్కడ మనం తిరిగి తెలుసుకునేటివి చాలా ఉంటాయి, చాలా బాగుంటుంది. బృందావనం వచ్చిన వాళ్ళు అన్నీ చూడ్డానికి ట్రై చేయండి. ఇది మంచిగా సాయంత్రం టైంలో దర్శనం చేసుకుంటే చాలా మనసుకి ఆనందంగా ఉంటుంది. మధురకి దగ్గరలోనే ఆగ్రా ఉంటుంది. ఒకరోజు అటు కూడా టూర్ వెళ్ళి రావచ్చు. ఒక హాఫ్ డే వెళ్తే సరిపోతుంది. వీకెండ్స్ కాకుండా ఫ్రైడే కాకుండా చూసుకొని వెళ్ళండి. ఆ వీకెండ్స్లో చాలా రద్దీగా ఉంటుంది. ఫ్రైడే హాలిడే ఉంటుంది, ఎంట్రీ ఉండదు. అలా కాకుండా ఒక చూసుకొని వెళ్ళండి. బృందావనంలోనే స్టే చేస్తే మంచిది. ఎక్కువ ఆప్షన్స్ ఉంటాయి, హోటల్స్ కానీ ఫుడ్ అన్నీ. గోవర్ధనగిరి పరిక్రమ చేయాలనుకున్న అక్కడ నుండి ఆటో, బృందావనం నుంచి ఆటో తీసుకొని వెళ్ళి అక్కడ పరిక్రమ చేసి మళ్ళీ బృందావనం వచ్చేలాగా ఉంటుంది.
బడ్జెట్లో కావాలంటే బస్ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంటుంది బృందావనం నుంచి గోవర్ధనగిరికి. అక్కడికి వెళ్ళి అక్కడ 22 కిలోమీటర్ల పరిక్రమ ఉంటుంది. నేను ఆ వీడియోలో చెప్తాను, పరిక్రమ వీడియోలో. ఇక్కడ ప్రేమ్ మందిర్ లోపల చిన్న క్యాంటీన్ కూడా ఉంటుంది. చాలా కాస్ట్తో ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది. ఫుడ్ ఐటమ్స్ చాలా వెరైటీస్ ఉంటాయి, చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా టేస్ట్ చేసేవాళ్ళు తినేవాళ్ళు తినవచ్చు. ఇక్కడ చాలా కృష్ణుని ఘట్టాలు లైఫ్లో జరిగినవి ఇక్కడ ప్రధాన ఆకర్షణగా ఉన్నాయి. ఇక్కడ లేజర్ షో, లైట్ షో ఉంటుంది. ఇక్కడ చూడండి కృష్ణుడు రాధాకృష్ణులది ఎంత బాగుందో. అక్కడ నుండి రావాలనిపించదు, అంత బాగుంటుంది. చాలా రద్దీగా కూడా ఉంటుంది. వెళ్ళినప్పుడు పిల్లలు, ఫోన్లు మరియు పర్సులు జాగ్రత్తగా ఉంచుకోండి. చాలామంది కొంచెం ఇక్కడ షాపింగ్ కూడా డ్రెస్సెస్ కానీ బొమ్మలు, డిఫరెంట్ ఐటమ్స్ చాలా లభిస్తాయి. షాపింగ్ చేసుకోవచ్చు. బార్గెనింగ్ చేసి తీసుకోండి, చాలా తక్కువకే లభిస్తాయి. ప్రేమ్ మందిర్ ఇస్కాన్ టెంపుల్ సమీపంలో చాలా ఉంటాయి. బాంకి బిహారీ టెంపుల్ సైడ్ అక్కడ ఫుడ్ ఐటమ్స్, స్వీట్స్, పాలతో చేసిన ఐటమ్స్, లస్సీ లాంటివి చాలా బాగుంటాయి. నేను గోవర్ధనగిరి పరిక్రమ చేశాము మేము కూడా, అది వీడియో చేసి పెడతాను చూడండి. Please subscribe my channel. Video ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో. మీరు లైక్ చేస్తే నా వీడియో ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి చాలామంది చూడడానికి వీలుగా ఉంటుంది. Please subscribe my channel and like చేయండి, కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందో. Thank you.